మాజీ సీఎం jagan తిరుపతి పర్యటన నేపథ్యంలో మంత్రి ఆనం దిగజారి మాట్లాడటం మంచిది కాదన్నారు వైసీపీ నేత bhumana karunakar reddy. రాజకీయంగా ఇంత హీనంగా మాట్లాడగలరని ఆనం నిరూపించుకున్నారని వ్యాఖ్యానించారు. చనిపోయిన వారి పట్ల సానుభూతి కూడా లేకుండా మంత్రి ఆనం వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. ఆరుగురు భక్తులు చనిపోతే నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాల్సిందన్నారు. జగన్ పై ఇష్టానుసారంగా మాట్లాడటం సరికాదని భూమన మండిపడ్డారు.
మీ నిర్వాకం వలన ఆరు మంది మరణానికి గురైతే దానికి నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయవలసినటువంటి స్థానంలో ఉన్నటువంటి మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రకమైనటువంటి ఆరోపణ చేయటం ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా మీ స్థాయిని ఎంతగా దిగజార్చిందంటే, రాజకీయంగా ఇంత హీనంగా కూడా మాట్లాడగలరు మీరు అనని నిరూపితం చేసుకున్నారు. చనిపోయినటువంటి వాళ్ళ పట్ల సానుభూతి కూడా లేకుండా అంత తొక్కిసలాటలో మరణించినటువంటి వాళ్ళ బంధువులు, అలాగే వాళ్ళల్లో కూడా క్షతగాత్రులు ఉన్నారు. మిగతా క్షతగాత్రులని ఎంత దారుణమైనటువంటి రీతిలో మీరు అవమానించారు. వాళ్ళ మీద ఆరోపణ వేసి మేము డబ్బులు ఇచ్చి మిమ్మల్ని తిట్టించడానికి వాడుకున్నారు అని ఆరోపిస్తున్నారంటే, అంటే ఆ సంఘటన మీరు రాజకీయం చేస్తున్నారా, మేము రాజకీయం చేస్తున్నామా అన్నది దీన్ని బట్టి చాలా తేట.